ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. అందరు బాగున్నారా? కొన్ని 2-3 దినాలుగా మనం చూస్తూ ఉన్నాం, సంఘం అంటే ఎవరి గురించి మనం చూస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో నుంచి కొన్ని మాటలు, ముఖ్యంగా సంఘం అంటే పరిశుద్ధపరచబడిన వారని, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారని, ప్రతి స్థలంలో కూడా ప్రార్థించేవారమని మనం ఇలా చూస్తూ ఉన్నాం. రెండో భాగంలో సంఘము ఎలాగ శుద్ధీకరించబడుతూ ఉందంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా నిర్దోషులుగా, నిష్కలంకులుగా ఒకరోజు తన ఎదుట మహిమగల సంఘంగా మనం నిలబడటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్తము చిందించారు. తర్వాత వాక్యము చేత ఉదక స్నానం చేస్తూ ఉన్నారు. ఆ వాక్యము మనల్ని శుద్ధీకరిస్తూ ఉందండి. అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నది ఏంటంటే, కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రికలో మనం చూస్తూ ఉంటే 12వ అధ్యాయం 12వ వచనంలో సంఘము దేంతో పోల్చబడినదంటే శరీరముతో పోల్చబడినది. శరీరం ఒక్కటే, అలాగే క్రీస్తు కూడా ఒక్కడై ఉన్నాడు. కానీ శరీరములో అనేకమైన అవయవాలు ఉన్నాయి. ఈ శరీరములో కూడా ప్రతి అవయవము కూడా ఒక్కొక్క పని చేస్తూ ఉన్నదండి. ఈరోజు మన శరీరము కూడా ప్రతి అనేకమైన అవయవములతో నింపబడి ఉన్నది. ఈరోజు సంఘములో కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పాత్ర అయి ఉన్నారు, ఒక్కొక్క అవయవమై ఉన్నారు. సంఘం అంతా శరీరంగా కనబడుతూ ఉంటే ఈ అవయవములన్నీ కూడా ఎలా పనిచేస్తూ ఉన్నాయో సంఘంలో ప్రతి ఒక్కరూ కూడా ఏమై ఉన్నారంటే ఒక్కొక్క అవయవముగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ అయ్యో నేను దేనికి పనికిరానని మనం చెప్పకూడదు. శరీరంలో కన్ను చేసే పని కన్ను చేస్తూ ఉంది, ఏమంటే నాలుక చేసే పని నాలుక చేస్తూ ఉంది, ముక్కు చేసే పని ముక్కు చేస్తూ ఉంది, ఏమంటే చేతులు చేసే పని చేతులు చేస్తున్నాయి. ప్రతి అవయవము కూడా ఒక పని చేస్తూ ఉన్నది. ఈరోజు సంఘము కూడా శరీరంతో పోల్చబడినది. ఈ శరీరంలో ఉన్న ప్రతి అవయవము కూడా ఏదో ఒక పని చేసేవారిగా మనం ఉండాలండి. అయ్యో నేను పనికిరాను, నేనేం చేయలేనని ఎవ్వరూ కూడా అనుకోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా ఒక అవయవమై ఉన్నారు. ప్రతి ఒక్కరు మనం ఏం చేయగలుగుతామో ఈ శరీరంలో, ఈ సంఘంలో మనం ఏమి చేయగలుగుతామో ఖచ్చితంగా మనం అది చేయగలగాలి. హల్లెలూయా. ఎందుకంటే సంఘంలో అనేకమైన పరిచర్యలు ఉన్నాయి. ఈ సంఘానికి దేవుడు మొట్టమొదటిగా అపోస్తులు, ప్రవక్తలు, ఏమంటే సువార్థికులు, బోధకులు, కాపరులు, ఇలాగ 5 రకాల పరిచర్యలు. తర్వాత ఇంకా సహాయకరమైన పరిచర్యలు ఉన్నాయి. ఇలాగ సంఘంలో అనేకమైన సహాయకరమైన పరిచర్యలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతి ఇచ్చాడు. ఈరోజు నీవు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా, అది ప్రతి ఒక్కరి బాధ్యత. అలాగే ఒక పాట పాడే తలాంతు ఉంటే ఖచ్చితంగా ప్రభు యొక్క సంఘంలో మనము ఆ తలాంతిని మనం ఉపయోగించాలి. ఏమండి, అలాగే ఆర్థికంగా మనం సహాయం చేయగలిగితే సువార్త విషయంలో, పరిచర్య విషయంలో, అలాగే మందిరం విషయంలో సమస్తము కూడా మనం ఏం చేయగలుగుతామో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క అవయవమై ఉన్నారు. అయ్యో, నేను ఏమి చేయలేను, నేనేమి దేనికి పనికిరానని అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా సంఘంలో మన శరీరంలో ప్రతి అవయవము కూడా, అది చిన్నది, ప్రతి నరము కూడా పనిచేస్తూ ఉంది. మనము కూడా సంఘంలో ప్రతి ఒక్కరు కూడా పనికొచ్చేవారుగానే ప్రభు మనల్ని కోరుకున్నాడు. ఆయన విలువ పెట్టాడు, ఆయన రక్తాన్ని మన కొరకు చిందించాడు అండి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన దేవుని పనిలో పరిచారకులుగా ఉండాలి. ఇప్పుడు సంఘంలో కొన్ని చోట్లకి వెళ్తూ ఉంటే కొంతమంది సాక్ష్యం ఇస్తూ ఉంటారు, లేదా మందిరం కట్టినప్పుడు కానీ, లేకపోతే సువార్త సభల్లో కానీ, హల్లెలూయా, మా పిల్లలే మందిరం కట్టారని, మా పిల్లలే పని చేస్తారండి, ఇలా సాక్ష్యం ఇస్తూ ఉంటారు. హల్లెలూయా. వాస్తవానికి మా యొక్క దీన పరిచర్యలో కూడా అనేకమైన సహకారులను వంట విషయంలో కానీ, పనిచేసే విషయంలో కానీ, లేకపోతే ఏదైనా సభల విషయం, మీటింగ్స్ విషయంలో కానీ, యవనస్తులు, పెద్దవారు అనేక మందిని ఎలాగా దేవుడు ఏర్పరచుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అలాగే ప్రతి సంఘంలో కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పాత్ర అయి ఉన్నారు, ఒక్కొక్క అవయవమై ఉన్నారు. హల్లెలూయా. మనమందరము కూడా దేవునికి పనికొచ్చే అవయవముగా ఉండాలి. మనమందరము కూడా దేవుని పాత్రలుగా ఉండాలి, మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలి, ఘనత తెచ్చే పాత్రలుగా ఉండాలి. ఈ పాత్రలు వాక్యము చేత నడిపించబడాలి. ఈ సంఘం అనే శరీరము ఖచ్చితంగా దేవుని మహిమపరిచేవారుగా, మీ దేహముతో దేవుని మహిమపరచండి. శిరస్సు అయి ఉన్నారు ప్రభు అయిన క్రీస్తు వారు. సంఘానికి శిరస్సు క్రీస్తు, భార్యకు శిరస్సు భర్త అయి ఉన్నారు. ఇలాగా ఖచ్చితంగా ఈ శరీరం అంతా కూడా దేవునికి మహిమ తెచ్చే సంఘముగా మనం ఉందుముగాక. కాబట్టి సంఘములో ప్రతి ఒక్కరూ కూడా ఏమి చేయగలుగుతారో మనం ప్రతి ఒక్కటి మనం చేయగలగాలి. దేవుడు నీకు ఏ తలాంతునిచ్చాడో, ఏ పనిని నీకు అప్పగించాడో, లేకపోతే ఏమి చేయగలుగుతావో దేవుని కొరకు ఖచ్చితంగా మనం చేయగలగాలి. ఖచ్చితంగా సంఘము క్షేమాభివృద్ధి నొందుతుంది, సంఘము విస్తరిస్తుంది, సంఘము ఆశీర్వదించబడుతుంది. సంఘములో నిన్ను దేవుడు ఉన్నతంగా ఒక బలమైన పాత్రగా, లేకపోతే ఒక బలమైన పనిముట్టుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, అభిషేకిస్తాడు, తన కార్యాన్ని జరిగిస్తారు. కాబట్టి సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని చేసేవారుగా ఉండాలని, మనమందరూ ఒక అవయముగా మనం ఉన్నామని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ప్రభు ఈ మాటలు దీవించును గాక.